Hi friends, welcome to Ranamma kitchen. ఈరోజు రాణమ్మ కిచెన్లో అయితే నేను మటన్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ మటన్ కర్రీ అయితే అసలు చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి మటన్ కర్రీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మటన్ కర్రీ కోసం ముందుగా మసాలా ఒక 6 వెల్లుల్లిపాయ రెబ్బలు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ సైజు అల్లం తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. 2 ఎలైచి, దాల్చిన చెక్క, 4 లవంగాలు, చిన్నది కొబ్బరి ముక్కను కట్ చేసుకొని వేసుకొని ఇట్లా మొత్తం అంతా ఇట్లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఆయిల్లోకి వేసుకున్నాక ఉల్లిపాయల్ని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయల్ని బాగా వేగనివ్వాలి. పైన మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఈ మటన్ అయితే నేను హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువే ఉంటుంది. ఈ మటన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద మూత తీసి ఉల్లిపాయల్ని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని ఈ ఉల్లిపాయల్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకొని పైన మూత పెట్టుకొని వీటిని కూడా కొంచెం మగ్గనివ్వాలి. మసాలాని కూడా ఇట్లా మసాలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఈ మటన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళొకసారి ఈ మటన్ ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని పైన మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక 2 టమాటోస్ని తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక 9 జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా ఇట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ మీద మూత తీసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. నాకైతే ఈ 2 స్పూన్లు కారం సరిపోయింది ఈ కర్రీకి. కొంచెం ఈ కారం ఘాటుగానే ఉన్నది, అందుకనే నాకు ఈ 2 స్పూన్లు కారం సరిపోయింది. ఇట్లా కారం కూడా వేసుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు టమాటా పేస్ట్ని కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇట్లా ఈ పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకుంటే ఇప్పుడు కారం కరెక్ట్గా ఉంటుంది, సరిపోతుంది. మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా, కారం చాలా ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది, కారం కారంగా ఉంటుంది కర్రీ చాలా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. నాకైతే ఈ గ్లాస్ వాటర్ అయితే సరిపోయినాయి మటన్లోకి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని వేసుకొని మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకోవాలి. మనం వాటర్ కూడా పోసాం కదా, మొత్తం అన్నీ ఇట్లా బాగా కలిసేలాగా సమానంగా కలిపేసుకోవాలి. కలుపుకొని పైన ఈ కుక్కర్కి మూత పెట్టేసుకోవాలి. నాకైతే ఒక 6 విజిల్స్కి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ మటన్ అయితే నేను చేసిన మటన్ కొంచెం లేతగానే ఉంది, దానికే కొంచెం ఫాస్ట్గానే అయిపోయింది మటన్ కర్రీ. కొంచెం ముదురుదైతే ఇంకో 2 విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చూసారు కదా, కర్రీ అయితే ఇట్లా అయిపోయింది. నేను మూత తీసాను విజిల్స్ అయిపోయిన తర్వాత. తప్పకుండా ట్రై చేయండి. అసలు వేడి వేడి రైస్లోకి పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది మటన్ కర్రీ. తప్పకుండా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.